ఉమ్.
సార్ ఇప్పుడు ఈ షర్మిల గారు మన ప్రెస్ మీట్ పెట్టారు సార్. ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ఏదైతే ఇప్పుడు సూపర్ సిక్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి క్వశ్చన్ చేయడం జరిగింది షర్మిల గారు.
ఉమ్. ఉమ్.
ఒక మహిళ బస్ ఎక్కి డబ్బు టికెట్ డబ్బులు పెట్టి టికెట్ ఎందుకు తీసుకోవాలి? తెలంగాణలో కానీ ఇప్పుడు కర్ణాటకలో కానీ వీళ్ళ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అమలు చేశారు. కాకపోతే ఇక్కడ ఎందుకు అమలు చేయలేకపోతున్నారని ప్రశ్నించడం జరిగింది. దానికి వైసీపీ వాళ్ళు ఏమంటారంటే, అమ్మ షర్మిలమ్మ అది కాంగ్రెస్ ప్రభుత్వం అమ్మ అక్కడ ఉంది, కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. గతంలో నరేంద్ర మోడీ గారు ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్కి ముందు ప్రెస్ మీట్స్ పెట్టారు, I mean interviews ఇచ్చారు. ఏదైతే ఫ్రీ బస్సులు ఏదైతే ఉన్నాయో అవన్నీ నష్టపోయినాయి, అన్నీ నష్టపోయినాయి అని నరేంద్ర మోడీ గారే అని అన్నారు. అందుకని బీజేపీ పరిపాలన అయితే రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ ఫ్రీ బస్సులు అనేది పెట్టలేదు అని నరేంద్ర మోడీ గారు అన్నారని వీళ్ళు వైసీపీ వాళ్ళు అన్నారు. ఇక్కడ ఎందుకు పెట్టట్లేదంటే ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి ఉంది, అందుకని పెట్టలేదు.
కూటమి, అవును.
ఈ చిన్న లాజిక్ కూడా తెలియదు, అందుకే మీరు పాలిటిక్స్ అనేది మీకు తెలియదు, ఇంకా తెలుసుకోండి అన్నట్టుగానే చెప్తున్నారు. దానికి మీరేమంటారు సార్?
అంటే ఇప్పుడు అక్కడ షర్మిలమ్మ గారికి చొరక పెట్టినట్టు మాట్లాడారా, ఎన్డీఏ ప్రభుత్వానికి మెచ్చుకున్నట్టు మాట్లాడారా వైసీపీ వాళ్ళు?
ఇద్దరే మాట్లాడారు,
ఇంచుమించు వై కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకున్నట్టే మాట్లాడారు.
ఎలా సార్ అది?
మరి అంతే కదా, అక్కడ నిజంగా తెలంగాణలో ఏదైతే మహిళలకు ఫ్రీ ఉందో అది చాలా డిస్టర్బెన్స్ అయ్యింది. ఇప్పుడు ఓవరాల్గా వినిపిస్తున్న రిపోర్ట్ ఏంటంటే చెయ్యెత్తిన దగ్గర ఎక్కడ ఆపట్లేదు, ఫస్ట్ థింగ్. రెండోది, బేభత్సంగా ఊరికే మిస్యూజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మూడోది, బస్సుల సంఖ్య కూడా తగ్గిపోయింది అన్నట్టు కూడా వింటున్నాం. మరి నిజమో అబద్ధమో తెలియదు కానీ రీసెంట్గా విన్నాను ఈ వార్త. సో దీన్ని ఓవర్కమ్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ మరొక ఐదు వందల ఎలక్ట్రికల్ బస్సుల్ని కొనుగోలు చేయాలని చూస్తుందంట. సో కంప్లీట్గా నష్టంని పూడ్చడానికి. ఎందుకంటే మహిళలకి ఎవరికి టికెట్ ఫ్రీ ఇవ్వడం వల్ల ఇప్పుడు ఇప్పుడు ఉద్యోగులకి, ఈ వయసు వాళ్ళకి లేదా ముసలి వాళ్ళకి కన్సెషను, పిల్లలకి స్టూడెంట్స్ పాసు, లేదా ఉద్యోగ మహిళలు వాళ్ళు పనిచేస్తున్న సంస్థని ఒక కార్డు ఏదో చూపించి సబ్మిట్ చేసుకుంటే వాళ్ళకి ఫ్రీ, అలాగే పెట్టచ్చు. కానీ అందరికీ ఫ్రీ అని పెట్టేయడం ఏమైందంటే, రీసెంట్గా నేను చూసింది మన హైదరాబాద్లో సుమారుగా కోటి ఇరవై లక్షలు కోటిన్నర ఉన్నారు ఇక్కడ, అనాథరైజ్డ్గా కోటిన్నర కూడా ఉన్నారు. ఇతర రాష్ట్రాల వారు కూడా ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ఆధార్ని మాడిఫై చేసుకుంటున్నారు ఇక్కడ లోకల్ అడ్రస్తో, వాళ్ళు ఫ్రీగా ఉన్నారు. ఇప్పుడు కేవలం అందరికీ ఆధార్ చూపించమనేది ఎందుకు? స్థానికంగా తెలంగాణ వాస్తవ్యులకు మాత్రమే అది ఫ్రీ కదా. నాకు తెలిసిన ఒక సోదరి తమిళనాడు నుంచి వచ్చింది, ఇంకో సోదరి మహారాష్ట్ర నుంచి వచ్చింది. వాళ్ళు వెంటనే ఆధార్ మీద అడ్రస్ మార్పు చేసుకున్నారు. బట్ వాళ్ళు మదర్ టంగ్ అడ్రస్ వాళ్ళ భాషలోనే ఉంది, వెనక ఇంగ్లీష్లో మాత్రం హైదరాబాదు భాషలో వస్తుంది. అడ్రస్ అడ్రస్ హైదరాబాద్ అడ్రస్సే, బట్ లాంగ్వేజ్ మారుతున్నప్పుడు ఆహా ఇది లాంగ్వేజ్ వేరే లాంగ్వేజ్ ఉంది ఇక్కడ. మన మనకైతే ఎలా ఉంటుంది, తెలుగు ఉంటుంది ఒకవైపు, ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు కింద ఇంగ్లీష్ ఉంటుంది కదా. వాళ్ళకి త మరాఠీ కింద ఇంగ్లీష్ ఉంటుంది. సో అలా ఉండడం ఏమవుతుంది, మార్చుకున్నారు వాళ్ళు కూడా ఫ్రీ టికెట్ పొందడానికి చూశారు. ఇలాగా కొంత నష్టం అనేది ఉంది. ఆల్రెడీ కార్పొరేషన్ది గవర్నమెంట్ వైపు చేశారు ఆ కేసీఆర్ ప్రభుత్వంలో. ఇప్పటికే ఇబ్బందులు అవుతున్నాయి, జీతాలు పెరగడం కూడా చాలా ఇబ్బంది అవుతున్నాయి, పాత బస్సులే ఉన్నాయి, కొత్త బస్సులు లేవు, చాలా సమస్యలు ఉన్నాయి ఆర్టీసీకి. ఎప్పటి నుంచి కూడా ఆర్టీసీ ఎప్పుడూ లాభాల్లో ఉంది అని ఎప్పుడు నేను ఇంతవరకు చూడలే, ఎప్పుడు నష్టాల్లో నడుస్తుంది, ఈ ఇబ్బందులు ఉన్నాయి ఆ ఇబ్బందులు ఉన్నాయనే చూస్తున్నాం. సో ఇన్ని సమస్యలు వస్తున్నప్పుడు అక్కడ కూడా ఒక బృందం వేశారు బాబు గారు, అసలు ఇక్కడ ఇలా ఉంది, దీన్ని అమలు చేయొచ్చా లేదా కనుక్కోండి అని. సో దానికి ఆల్రెడీ రిపోర్టు రెడీ చేస్తున్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే కష్టమో నష్టమో రేపు సంక్రాంతి తర్వాత ఫ్రీ బస్ ఇవ్వాలని నిన్నే ఆయన పేరేంటి మర్చిపోయాను, రవాణా శాఖ మంత్రి సురేష్ గారా, దుర్గేష మర్చిపోయాను,
దుర్ కందుల దుర్గేష్. కాదు.
ఆయనే కావాలి. సో ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
కాదు. కాదు.
సో సరే సమ్ ఎక్స్ ఆయన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నేను క్లియర్గా చూసింది ఏంటంటే, ఇట్లా ఆల్రెడీ ఒక కమిటీ నిర్ణయిస్తుంది, అంటే ఫ్రీగా అలౌ చేయడంలో ఏమి ఇవ్వాలి, పక్క రాష్ట్రాలని కంపేర్ చేసుకొని మనం దాన్ని ఎలా అధిగమించాలి, ఒకవేళ ఇస్తే ఇప్పుడు ఇక్కడ కూడా పల్లె వెలుగు సిటీ బస్ వరకు ఓకే, ఎక్స్ప్రెస్లకు వాటికి కూడా ఇచ్చేశారు.
హ్మ్.
ఒక్క లగ్జరీ వాల్వో బస్సులు తప్ప అన్ని బస్సులకి కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ ఇచ్చేసింది. ఇచ్చేయడం వల్ల ఏమవుతుంది, నష్టం వస్తుంది.
బీసీ జనార్దన్ రెడ్డి గారు.
Janardhan Reddy yes, yellow shirt వేసుకుని ఉంటారు ఆయన.
yes. హ్మ్.
సో ఆయన ఇలా స్టేట్మెంట్ ఇచ్చారు, ఇలా ఉంది, ఎంతవరకు లోటుపాట్లు, ఎంతవరకు రికవర్ అవ్వగలుగుతాం, ఇస్తే ప్రభుత్వానికి నష్టమా లాభమా, ఆర్టీసీ ఇంకా పడిపోయే పరిస్థితి వస్తుందా లేదా అని చూసి అప్పుడు సంక్రాంతి నుంచి ఇవ్వడానికి నిర్ణయం అయితే తీసుకున్నారు.
హ్మ్.
ఆల్రెడీ జరుగుతున్నాయి.
ఓకే.
అయితే కుదించాలి కొద్దిగా మనోళ్ళకి, జన జనాలకి ఏది కూడా ఫ్రీగా అంటే మాత్రం అది మిస్యూజ్ అవుతుందండి.
అవును.
ఎంతో కొంత టికెట్ పెట్టాలి, ఏదో ఒకటి నామకే వాస్తే పెట్టాలి.
బేస్ బేసిక్ టికెట్ పది రూపాయలన్నా పెట్టాలి.
పెట్టకపోతే ఏమవుతుందంటే కొంత మిస్యూజ్ జరుగుతుంది. లేదా ఎంతకుముందు చెప్పుకున్నట్టుగా ఉద్యోగులకి, ఆ ముసలి వాళ్ళకి, లేదా చదువుకున్న పిల్లలకి వరకు ఓకే, ఎప్పుడో వెళ్ళే వాళ్ళకి టికెట్ పెట్టుకోవాలి, లేదా పల్లె వెలుగులు సిటీ బస్సుల వరకు పరిమితం ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
అట్లా అంతా ఇవ్వడం వల్ల ఇబ్బందులు వస్తాయని నా అభిప్రాయం. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు చూ చూడండి, సిటీ బస్సులో హ్యాంగింగ్స్ అవుతున్నాయి, ఇబ్బంది అవుతుంది, ఆ వెనక నుంచి కూడా ఎక్కిపోతున్నారు.
అవును. ఈవెన్ ఆటో వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం.
ఎస్, ఆటో వాళ్ళకు కూడా మేము ఎలా బతకాలి
తెలంగాణలో రేపు ఆటో వాళ్ళందరూ బంద్ ఉంది రేపు తెలంగాణలో.
ఉంది. ఆల్రెడీ కేటీఆర్ గారు కూడా ప్రశ్నించారు కదా, ఆటో వాళ్ళ కోసం మీరు ఆలోచించరా ఏంటి, షేర్ ఆటో వాళ్ళు, మామూలు రెగ్యులర్ ఆటో వాళ్ళు.
హ్మ్.
వీళ్ళందరికీ కూడా ఆలోచించాలి కదా అని. ఆల్రెడీ మెట్రో వచ్చినాకే ఆటో వాళ్ళకి కొంత ఇబ్బంది పడింది అన్నారు, మెట్రో వచ్చాక ఆర్టీసీకి ఇబ్బంది పడింది అన్నారు. ఇప్పుడు మరలా ఫ్రీ ఇవ్వడం వల్ల ఆటో షేర్ ఆటోలు ఎవరు ఎక్కట్లేదు, కావాలి ఒక పది నిమిషాలు వెయిట్ చేసైనా బస్సుకి వెళ్ళాలని చూస్తున్నారు. ఇప్పుడు సెట్విన్ ఉంది, సెట్విన్ బస్సులు కూడా ఇచ్చారుగా, మరి వాళ్ళకి నష్టమేగా.
హ్మ్.
సెట్విన్ బస్సు వాళ్ళకి ఫ్రీ ఫ్రీగా ఇవ్వలేరు వాళ్ళు, మరి ఎలా నడిపించుకుంటారు?
లేదు.
కనీసం ఫ్రీగా అనేసి దీనికి అసలు ఎక్కటం లేదు. ఇంతకు ఇంతకుముందు ఎలాగా టికెటే కాబట్టి ఆర్టీసీ రాకపోతే సెట్విన్ ఎక్కేవాళ్ళు, ఖాళీగా ఉంది కదా అని.
హ్మ్.
ఇప్పుడు అది ఎక్కట్లేదు, మరి వాళ్ళు ఎలా నడిపిస్తారు?
హ్మ్. <chuckles>
సో కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పథకం ఇచ్చేటప్పుడు చిన్న మెలికి పెట్టే ఇవ్వాలి. ఎప్పుడైనా సరే ఎక్కడైనా చూడండి, ఏదైనా ఇచ్చినప్పుడు కింద స్టార్ ఇస్తాడు, terms and T and C apply అని, Terms and conditions అట్లా ఉంటుంది.
Terms and conditions.
అది అది అలవాటు పడిపోయాం మనం. కాకపోతే ప్రభుత్వాలు అనేసరికి లేదు మనం కాలర్ పట్టుకొని అడగాలి, ముందు మాట ఇచ్చారు కదా ఇవ్వకపోతే ఎట్లా అన్నట్టు మాట్లాడతారు.
<giggles> హ్మ్.
కానీ చూద్దాం మరి ఏపీ ప్రభుత్వం కూడా సంక్రాంతి నుంచి అమలు చేయాలని ప్రపోజల్లో ఉంది. అది పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో అయితే చేయరు, మేబీ పల్లె వెలుగులు వాటి వరకు అయితే ఇస్తే ఇవ్వచ్చు.
చేస్తారని భావిద్దాం. హ్మ్.
అది.
Thank you sir, మా హిట్ టీవీకి వచ్చినందుకు.
Thanks.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.